ఎన్టీఆర్ జిల్లా నందిగామ పట్టణంలో ఆధార్ కార్డు నమోదు కోసం ప్రజలు పడిగాపులు పడాల్సిన దుస్థితి నెలకొంది. ఒక రోజుకి 30 మందికి మాత్రమే ఆధార్ కార్డుకి దరఖాస్తు నమోదు చేయబడునని ఇండియన్ బ్యాంక్ ఆధార్ సెంటర్లో బోర్డు పెట్టి ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ప్రజలు ఇబ్బందులు పడుతున్నారన్న విషయం తెలుసుకున్న బీజేపీ పార్టీ చందర్లపాడు అధ్యక్షులు గుత్తా బాలకృష్ణ ఆధార్ కార్డు దరఖాస్తు నమోదు సెంటర్లను ఎక్కువగా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ పట్టణంలో ఆధార్ కార్డు దరఖాస్తు నమోదు కోసం ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు ప్రజలకు కావలసిన అన్ని ప్రభుత్వ పథకాలకు ఆధార్ కార్డు ప్రామాణికంగా పరిగణించిన ప్రభుత్వం నందిగామ పట్టణంలో ఆధార్ కార్డు నమోదు దరఖాస్తు సెంటర్లు లేకపోవడం, ఎక్కడా లేకపోవడంతో ఇండియన్ బ్యాంక్ వద్ద ఒక్కచోట మాత్రమే ఆధార్ కార్డు దరఖాస్తు నమోదు సెంటర్ను ఏర్పాటు చేయడం వలన నూతన ఆధార్ కార్డు దరఖాస్తు నమోదు కోసం ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఉదయం 5 గంటల నుండి టోకెన్ల కోసం నందిగామ ఇండియన్ బ్యాంకు వద్ద పడిగాపులు కాస్తూ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నందిగామ గాంధీ సెంటర్లో గల ఇండియన్ బ్యాంకు వద్ద కేవలం 30 మందికి మాత్రమే ఆధార్ కార్డు కోసం దరఖాస్తు నమోదు చేయబడును అని బోర్డు పెట్టి ఆధార్ సెంటర్ నిర్వాహకులు ప్రజలను ఇబ్బందులకు గురిచేస్తున్నారు. పాఠశాలలు ప్రారంభ సమయంలో ఈ విధంగా నూతన ఆధార్ కార్డు నమోదు కోసం ఇబ్బందులు పెడుతున్నారని, ఒక రోజుకి 30 మందికి మాత్రమే ఆధార్ కార్డు దరఖాస్తు నమోదు అని నందిగామ ఇండియన్ బ్యాంకు వద్ద ఉన్న ఆధార్ సెంటర్ నిర్వాహకులు అధికారులు ఏమైనా నిర్దేశించారా అని బీజేపీ పార్టీ అధ్యక్షులు గుత్తా బాలకృష్ణ ప్రశ్నించారు. ఇప్పటికైనా ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన స్పందించి నందిగామ పట్టణంలో ఆధార్ కార్డు కోసం దరఖాస్తు నమోదు సెంటర్లను అన్ని ప్రాంతాల్లో ఎక్కువగా ఏర్పాటు చేయాలని కోరారు.
ప్రజాప్రతినిధులకు, అదేవిధంగా గవర్నమెంట్లో ఉన్న ప్రతి ఒక్క అధికారికి చిన్న విన్నపం అండి. ఈరోజు ఆధార్ కార్డు యొక్క అప్డేట్ కోసం ఉదయం 9 గంటలకు రమ్మని చెప్పి ఇండియన్ బ్యాంక్లో వాళ్ళు పోస్టులు పెట్టడం జరిగింది. ఉదయం 9 నుంచి 10 వరకు క్యూలో ఉన్న వాళ్ళకి ఇస్తామని, అది కూడా రోజు 30 ఇస్తామని చెప్పారు. ఇక్కడ నిన్న మొన్న వచ్చి కూడా గత వారం నుంచి వచ్చి వెళ్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. రావడం కుదరట్లేదు, టయానికి రాలేకపోతున్నామని ఉదయం 5 గంటలకు వచ్చి ఇక్కడ పడిగాపు కాస్తున్నటువంటి పరిస్థితి. వచ్చిన వాళ్ళు 30 మంది కూర్చుండటానికి ఇక్కడ సరైనటువంటి సౌకర్యాలు కూడా కల్పించలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఇది ఏ విధమైనటువంటిది? నందిగామ మొత్తం మీద కేవలం ఒక ఇండియన్ బ్యాంకులోనే ఈ యొక్క సర్వీసు అందుబాటులో ఉంది. మరి మిగతా ఎక్కడా కూడా ఈ అందుబాటులో లేని పరిస్థితుల్లో దీనిపైన తగు చర్యలు తీసుకొని ప్రతి ఒక్క బ్యాంకుకి లేదా పోస్ట్ ఆఫీస్కి కానీ, ఏదైతే కరూర్ వైశ్య బ్యాంకులో కానీ ఎక్కడైతే ఇటువంటి సౌకర్యం ఉందో ప్రతి ఒక్కళ్ళు ఈ సర్వీస్ని ఎమ్మటనే అమల్లోకి తీసుకురావాలని, లేదా సిఎస్సి సెంటర్లకు కానీ మీ సేవా సెంటర్లకు కానీ ఈ యొక్క సదుపాయం కల్పించాలని, ప్రజల యొక్క బాధలు ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకొని వెంటనే దీన్ని పరిష్కరించవలసిందిగా ప్రజాప్రతినిధులకు, బ్యాంక్ అధికారులకు విన్నవించుకోవడం జరుగుతుంది. భారత్ మాతాకి జై. నా పేరు బాలకృష్ణ, భారతీయ జనతా పార్టీ చందర్లపాడు మండల అధ్యక్షుడు.
Bharathavanitha TV.